ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే, ఆ మాటకొస్తే ఇండియన్ స్పోర్ట్స్ హిస్టరీలోనే కపిల్ దేవ్ ఎందుకు గొప్ప? ఎనభై మూడులో వరల్డ్ కప్ గెలిపించాడనా? అదొక్కటే కాదు, చాలా విషయాల్లో అసలు ఫైటర్ అంటే ఎలా ఉంటాడో కపిల్ దేవ్ మనకి చూపించాడు. నిజమే కదా, హర్యాన్వీ యాసలో హిందీ మాత్రమే మాట్లాడతాడు, ఇంగ్లీష్ తెలియదు అని సొంత టీమ్మేట్స్ దగ్గర నుంచి మీడియా మొత్తం గేలి చేస్తే వాళ్ళందరికీ భాష నేర్చుకుని సమాధానం చెప్పాడు. అలాగే ముంబై లాబీ అంతా బాయ్కాట్ చేసినంత పని చేస్తే అలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ప్రపంచ విజేతగా నిలిపాడు జట్టుని. టీం కష్టాల్లో ఉన్నప్పుడు ఫైటింగ్ స్పిరిట్ అంటే ఏంటో చూపిస్తూ జింబాబ్వే మీద వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాడు కదా ఎయిటీ త్రీ ఎడిషన్లోనే. అదొక్కటే కాదు, గత పదిహేను ఇరవై ఏళ్లలో కూడా బీసీసీఐ ఆధిపత్యాన్ని, ఒంటెత్తు పోకడల్ని ఎదిరిస్తూ ప్రైవేట్ లీగులకి సపోర్ట్ చేశాడు. తన ఆర్థిక ప్రయోజనాలనే దెబ్బతీసుకున్నాడు కదా. ఇప్పటికీ మనం చూస్తుంటాం, ఐదారు టెస్టులు ఆడిన వాళ్లే బీసీసీఐతో ఆర్థిక సంబంధాలు నెరపుతూ పదవుల్లో ఉండటం చూస్తున్నాం కదా. మరి ఇంత లెజెండరీ కెరీర్ ఉండి, నాలుగు వందల ముప్పైకి పైగా టెస్ట్ వికెట్లుండి, ఆల్రౌండర్ అంటే కపిలే అనే ముద్ర ప్రపంచవ్యాప్తంగా ఉన్నా కానీ కపిల్ దేవ్ ఇప్పటికీ లైమ్ లైట్కి, తనకు రావాల్సిన గుర్తింపుకి దూరంగా ఉన్నాడు అని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. అవునా, మీరేమంటారు? ఇవాళ కపిల్ దేవ్ పుట్టినరోజు, అందుకోసమే ఒక్కసారి కపిల్ ఇంపాక్ట్ ఎలా ఉండేదో గుర్తు చేసుకుందామా?